Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు కొంచెం యూట్యూబ్కి సంబంధించి చెప్తున్నాను. అంటే యూట్యూబ్ చేసే వాళ్ళకి అందరికీ ఈ టిప్ అనేది తప్పకుండా యూజ్ అవుతుంది. ముందుగా అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కూడా చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. మీకు మరిన్ని వీడియోస్తో ఇన్ఫర్మేషన్ తీసుకొస్తాను. ఈరోజు వీడియో ఏంటంటే ఫేస్బుక్ గురించి అండి. నార్మల్గా యూట్యూబ్ చేసే వాళ్ళందరూ ఈ మిస్టేక్ చేయకపోతే మీ యూట్యూబ్ ఛానల్ కంటే ముందు ఫేస్బుక్ ఛానల్ అది మానిటేషన్ అయ్యి ఫేస్బుక్ నుంచి మీకు అమౌంట్ వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఫేస్బుక్ నుంచి మానిటేషన్ ఏంటి అని మీరు అనుకుంటున్నారా? ఫేస్బుక్లో కూడా మానిటేషన్ ఉందండి. మనం ఇన్స్టాగ్రామ్ అనుకుంటాం, ఇన్స్టాగ్రామ్ నుంచి ఏం రావు మనకి. వస్తే ప్రమోషన్స్ వస్తాయి, లేదంటే కొలాబరేషన్స్ వస్తాయి. కాకపోతే మనం యూట్యూబ్ చేసిన వాళ్ళు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అకౌంట్లు కూడా క్రియేట్ చేసుకొని దీంట్లో పోస్ట్ చేసే వీడియోస్ దాంట్లో కూడా పోస్ట్ చేస్తూ ఉండండి. తప్పకుండా మీకు బూస్ట్ అవ్వి ఏదో ఒక రోజు మీ ఛానల్ సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. నేను కొత్తగా ఈ మధ్యలో తెలుసుకున్నాను Facebook montation గురించి. అది ఎప్పుడో వీడియోస్ చూశాను కానీ అది చాలా కష్టం అని వదిలేశాను. ఈ మధ్యలో భవానీ పాఠశాల అని ఒక ఛానల్ ఉంటుంది. నేను ఆ ఛానల్ చూస్తుంటే ఫేస్బుక్ మా నుంచి నాకు ఇంత అమౌంట్ వస్తుంది అనుకోలేదని తంబేలు చూసి ఆన్ చేస్తే తనకి for eight eight months eight మంత్స్కి యాభై ఏడు వేలు కరెక్ట్గా యాభై వేలు చూసుకోండి, యాభై వేలు వచ్చాయి. అంటే మాటలా చెప్పండి, ఒక ఎనిమిది నెలలకి ఆవిడకి యాభై వేలు వచ్చాయి. అప్పుడు చూసి నాకు కూడా ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ అనిపించి ఏంటి అసలు Facebook montation ఎలా చేసుకోవాలని తన వీడియోస్లోనే టూ వీడియోస్ చేసింది. అవి చూసి నేను చేశాను. కానీ నాదైతే మానిటేషన్ అయిందండి. లెవెల్ వన్, లెవెల్ టూ ఉంటుంది. నా లెవెల్ వన్ అయితే కంప్లీట్ అయింది. లెవెల్ టూలో ఇంకో టూ త్రీ స్టెప్స్ అనేది ఉన్నాయి. అవి కూడా క్లియర్ చేసుకుంటే నేను పేమెంట్కి పేమెంట్ తీసుకోవచ్చండి. అది తనకి ఈ మంత్ శాలరీ వచ్చింది కాబట్టి ఇంకా టూ మంత్స్ వరకు శాలరీ రాదు నాకు. టూ మంత్స్లో మళ్ళీ శాలరీ వస్తుంది, అప్పుడు తప్పకుండా వీడియో చేస్తానని పెట్టింది. అలానే ఇంకోటి ఏంటంటే నిన్నే పోస్ట్ చేసిందండి వీడియో, నా యూట్యూబ్ ఫేస్బుక్ ఛానల్ మానిటేషన్ పోయింది అని. ఏంటని ఆన్ చేసి చూస్తే ఇలానే యూట్యూబ్ లాగే రీ యూట్యూబ్కి సంబంధించే మనం ఎలాగ రియూజ్డ్ కాంటాక్ట్ అనేది వస్తుందో దాంట్లో కూడా అలాగే వస్తుంది. మనం వీడియో రికార్డ్ చేసుకుని దానికి సాంగ్స్ ఒకటి యాడ్ చేస్తూ ఉంటాం కదా, దానివల్ల రియూజ్డ్ అని వచ్చి మన ఛానల్ తీసేస్తారంటండి. సో యూట్యూబ్లో చేసిన వాళ్ళు మీకు కూడా ఫేస్బుక్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే లాంగ్ వీడియో ఇంకోటి స్క్రీన్ రికార్డ్తో మీకు వీడియో చేసి పెడతాను. నాదైతే మానిటేషన్ అయిందండి, కాకపోతే ఇంకో లెవెల్ ఉంది, ఆ లెవెల్ కూడా క్లియర్ చేసుకుంటే నాకు పేమెంట్ అనేది వస్తుంది. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే తప్పకుండా యూట్యూబ్ చేసే వాళ్ళు ఈ దీంట్లో పెట్టిన వీడియోస్ దాంట్లో పెట్టడానికి ట్రై చేయండి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఎప్పుడు వీడియోస్ పెట్టినా ఫస్ట్ యూట్యూబ్లోనే పెట్టి తర్వాత ఇన్స్టాగ్రామ్ అయినా ఫేస్బుక్ అయినా పెట్టండి. ఒకవేళ ఫేస్బుక్లో పెట్టి యూట్యూబ్లో పెడితే మాత్రం మీకు రియూజ్డ్ వచ్చేస్తుంది. ఫేస్బుక్లో రియూజ్డ్ అనేది రాదండి. సో ఫస్ట్ యూట్యూబ్లో పెట్టాక తర్వాత ఫేస్బుక్లో పెట్టండి. ఇలా టిప్స్ ఫాలో అవుతూ మీరు మీరు కూడా మీ ఛానల్ని మానిటేషన్ చేసుకోవచ్చు. నాకైతే యూట్యూబ్కి ఇంకా మానిటేషన్ అనేది అవ్వలేదు, కానీ ఫేస్బుక్కి ఇలా ఆన్ చేయగానే దాంట్లో ఒక ఆప్షన్ ఉంటుంది ప్రొఫెషనల్ డాష్ బోర్డ్ అని, అది ఆన్ చేయగానే మానిటేషన్ అని వచ్చేసింది. నాకైతే చాలా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఈ హ్యాపీనెస్ పొందాలంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నేను లాంగ్ వీడియో చేస్తాను. మీకు కూడా మానిటేషన్ అవ్వద్దని నేను అనుకుంటున్నాను. దీనికైతే ఫాలోవర్స్ అదే ఇప్పుడు అయితే మనకి యూట్యూబ్ అయితే సబ్స్క్రైబర్స్, అదే ఇన్స్టాగ్రామ్ అయినా ఫేస్బుక్ అయినా ఫాలోవర్స్ కదా. ఫాలోవర్స్ ఎంత రావాలని ఏం కౌంట్ లేదండి. మీకు కూడా తప్పకుండా అవుతుంది. మీకు ఆ వీడియో త్వరలోనే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎన్ని కామెంట్స్ వస్తే దాన్ని బట్టి నేను వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న తప్ప తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నేను ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అలానే లైవ్ చేద్దాం అనుకుంటున్నాను ఈవినింగ్. ఆ లైవ్కి అందరూ రండి. ఆ లైవ్కి వచ్చి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలా సపోర్ట్ చేస్తే నా యూట్యూబ్ ఛానల్ కూడా త్వరగా మానిటేషన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే చిన్న చిన్న ఛానల్స్ పెట్టుంటారు కదా, వాళ్ళకి నా ఛానల్ అయితే కొంచెం గ్రోగానే ఉంది కదా, వాటిని ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా ప్రమోట్ చేయాలనుకుంటే కనుక నా కింద కామెంట్ బాక్స్లో మీ మీ ఛానల్ నేము ఇవ్వండి. మీ ఛానల్ నేము ఇస్తే నేను ఆ ఛానల్ని ప్రమోట్ చేస్తాను. ముందుగా నేను సబ్స్క్రైబ్ చేసుకుని ప్రమోట్ చేస్తాను. సరే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదే. రేపు రేపు కానీ ఎల్లుండి కానీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.